అందరికీ నమస్కారం వీక్షకులారా. జనవరి 2026 నెల వృశ్చిక రాశి వారికి అంతర్గత మార్పులు మరియు నిర్ణయాల సమయం. లోతైన ఆలోచన, ధైర్యం మరియు రహస్య శక్తి ఈ రాశివారి ప్రత్యేకత. ఈ నెలలో గ్రహాల కదలికలు మీ జీవితంలోని అనేక రంగాలను ప్రభావితం చేస్తాయి. ఉద్యోగం మరియు వృత్తి, వ్యాపారం మరియు ఆర్థికం, ఆరోగ్యం, విద్యార్థుల విద్య, పోటీ పరీక్షలు, ప్రేమ, వివాహం మరియు కుటుంబ జీవితం. పరిష్కారాలు, పూజ చిట్కాలు మరియు శుభదినాలు, రంగులు, సంఖ్యలు, దిశల గురించి తెలుసుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో జనవరి నెల వృశ్చిక రాశి యొక్క పూర్తి అంచనాను సరళంగా తెలుసుకుందాం. కానీ దానికి ముందు మీరు ఇంకా మా శివవాణి ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే దయచేసి ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. వృశ్చిక రాశి అనేది నీటి మూలక రాశి మరియు దాని అధిపతి కుజుడు, అంటే మాస్. వృశ్చిక రాశివారు సాధారణంగా చాలా గంభీరంగా ఉంటారు, రహస్యాలను ఉంచుకుంటారు మరియు దృఢ నిశ్చయంతో ఉంటారు. మీ వ్యక్తిత్వం బయటి నుండి ప్రశాంతంగా అనిపించవచ్చు, కానీ లోపల భావోద్వేగాల సముద్రంతో నిండి ఉంటుంది. జనవరి 2026 కొత్త సంవత్సరం ప్రారంభం మీ జీవితంలో కొత్త సవాళ్లను మరియు అంతే గొప్ప అవకాశాలను తెస్తోంది. గత సంవత్సరంలో మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఈ నెలలో నెమ్మదిగా కరిగిపోవడం ప్రారంభిస్తాయి. మీ బాలకుడైన కుజుడు అనుగ్రహంతో మీ ధైర్యం మరియు సాహసోపేత లక్షణాలు పెరుగుతాయి. జనవరిలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుపై దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపుతాయి. వృశ్చిక రాశివారు సాధారణంగా తమ భావాలను వ్యక్తపరచడం కష్టంగా భావిస్తారు. కానీ ఈ నెలలో మీరు మీ మనసులోని మాటను బహిరంగంగా చెప్పగలిగే పరిస్థితులను ఎదుర్కొంటారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది మరియు ప్రజలు మీ వైపుకు వస్తారు, ముఖ్యంగా పరిశోధన లేదా శాస్త్రంలో ఆసక్తి ఉన్నవారు. ఇలాంటి విషయాలపై ఆసక్తి ఉన్నవారికి ఈ నెల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబం మరియు పని మధ్య సమతుల్యతను సాధించడానికి మీరు కొంచెం కష్టపడాల్సి రావచ్చు, కానీ మీరు మీ సంకల్పశక్తితో ప్రతిదాన్ని భర్తీ చేస్తారు. జనవరి 2026 వృశ్చిక రాశి వారికి క్యాలెండర్ మార్పు మాత్రమే కాదు, జీవితంపై మీ దృక్పథాన్ని మార్చే శక్తి ఉన్న నెల. జనవరి 2026లో వృశ్చిక రాశిపై గ్రహాల ప్రభావం చాలా శక్తివంతంగా మరియు తీవ్రంగా ఉంటుంది. కుజుడు బలంగా ఉన్నందున మీకు అధిక రోగనిరోధక శక్తి మరియు పోరాట స్ఫూర్తి ఉంటుంది. మకర రాశిలోకి ప్రవేశించే సూర్యుడు మూడవ ఇంట్లో, అంటే అధికార స్థానంలో. ఇది వృశ్చిక రాశి వారికి చాలా శుభప్రదం. సూర్యుడు మూడవ ఇంట్లో ఉంటే మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం గరిష్ఠ స్థాయికి చేరుకుంటాయి. ప్రభుత్వ ఉద్యోగంలో లేదా రాజకీయాల్లో ఉన్నవారికి ఇది విజయ సమయం. మీ రాశి నుండి ఐదవ ఇంట్లో శని సంచరిస్తున్నట్లయితే అది మీ ఆలోచనలను కొద్దిగా నెమ్మదింపజేయవచ్చు, కానీ దీర్ఘకాలిక ప్రణాళికలకు ఇది మంచిది. శని మీకు సమతుల్యత యొక్క కళను నేర్పుతుంది. బృహస్పతి గ్రహం యొక్క స్థానం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది.
మీకు ఆర్థికంగా మితమైన మద్దతు లభిస్తుంది. కొన్నిసార్లు రాహువు మరియు కేతువు ప్రభావం వల్ల మనసులో గందరగోళం లేదా అధిక ఆలోచనలు తలెత్తవచ్చు. ముఖ్యంగా రాహువు మిమ్మల్ని భ్రమలో ఉంచడానికి ప్రయత్నించవచ్చు, కాబట్టి వాస్తవానికి జీవించడం ముఖ్యం. శుక్రుని ప్రభావం వల్ల కళ మరియు అందం పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు ఇంటిని అలంకరించాలని లేదా వాహనం కొనాలని నిర్ణయించుకుంటారు. బుధుడు మీ కమ్యూనికేషన్ శైలిని పదును పెడతాడు. ఈ గ్రహ సంచారము మీకు బలం మరియు తెలివితేటలు రెండింటినీ ఇస్తుంది. మీరు దానిని సరైన మార్గంలో ఉపయోగిస్తే జనవరి 2026 మీకు మరవలేని నెల అవుతుంది. వృశ్చిక ఉద్యోగులు మరియు నిపుణులు. జనవరి 2026 అనేది సవాళ్లతో పాటు విజయాన్ని తెచ్చే నెల. సూర్యుడు వ్యక్తివంతమైన స్థితిలో ఉన్నాడు, కాబట్టి మీ పని వేగం మరియు సామర్థ్యం పెరుగుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్, ఆర్మీ లేదా డిఫెన్స్ సెక్టార్లో పనిచేసే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ప్రమోషన్ లేదా ప్రత్యేక గౌరవం లభించే అవకాశం ఉంది. మీ సాహసోపేత నిర్ణయాలను మీ ఉన్నతాధికారులు అభినందిస్తారు. ప్రైవేటు ఉద్యోగంలో ఉన్నవారు పని ఒత్తిడిని ఎదుర్కొంటారు, కానీ దానిని నిర్వహించే బలం మీకు ఉంటుంది. సహకోడులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మీ మాటలను అదుపులో ఉంచుకోవడం మంచిది. వృశ్చిక రాశివారు సాధారణంగా పనిలో చాలా విశ్వాసపాత్రులుగా ఉంటారు. ఈ లక్షణం మిమ్మల్ని రక్షిస్తుంది. పరిశోధన రంగంలో లేదా శాస్త్రవేత్తల్లో ఉన్నవారు ఈ నెలలో కొత్త ఆవిష్కరణలు చేయడానికి మంచి సమయం ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీ ప్రయత్నాలను కొనసాగించండి మరియు నెల రెండవ భాగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. సొంత ఆఫీసు లేదా కన్సల్టెన్సీ నడుపుతున్న వారికి కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. పనిలో దాగిన శత్రువులు ఉండే అవకాశం ఉంది, కానీ మీరు మీ జీవితంతో వారిని నియంత్రించగలుగుతారు. విదేశాల్లో పనిచేయాలనుకునేవారికి వీసా ప్రక్రియలు కొంచెం ఆలస్యమవ్వవచ్చు, ఓపిక అవసరం. వ్యాపారం మరియు వ్యాపారంలో నిమగ్నమైన వృశ్చిక రాశివారికి జనవరిలో ఒడిదుడుకులతో నిండి ఉంటుంది, కానీ చివరకు అది లాభదాయకంగా ఉంటుంది. ఈ నెల రియల్ ఎస్టేట్, భూమి వ్యాపారం మరియు వ్యవసాయ పరికరాల వ్యాపారంలో నిమగ్నమైన వారికి ప్రత్యేకమైన నెల. కుజుడు అనుగ్రహంతో భూమి సంబంధిత వ్యాపారాలు ఊపందుకుంటాయి, కానీ మీరు భాగస్వామ్య వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వాములు మీ నుండి కొన్ని విషయాలను దాచే అవకాశం ఉంది, కాబట్టి ఖాతాలను మీరే తనిఖీ చేసుకోవడం మంచిది. ఆర్థిక ప్రవాహం బాగా ఉంటుంది, కానీ ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. వాహన మరమ్మత్తులు లేదా గృహ ఎలక్ట్రానిక్స్ కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో డబ్బు పెట్టుబడి పెట్టేవారు అలా చేయరు. నష్టభయం ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులు సురక్షితం. మీరు ఎవరికైనా రుణమిచ్చి ఉంటే దాన్ని తిరిగి పొందడానికి మీరు కష్టపడాల్సి రావచ్చు. మీరు బ్యాంకు నుండి రుణం పొందడానికి ప్రయత్నిస్తున్నట్లయితే మీ పత్రాలు సరిగ్గా ఉంటేనే రుణం ఆమోదించబడుతుంది. ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి కొత్త మార్కెట్లు తెరచుకుంటాయి. ఆర్థిక క్రమశిక్షణను పాటించడం వృశ్చిక రాశివారికి చాలా ముఖ్యం.
ఈ నెల చాలా ముఖ్యం. మీరు అనవసరంగా రుణాలు తీసుకోవడం లేదా క్రెడిట్ కార్డులను ఉపయోగించడం తప్పించుకోవాలి.
తగ్గించుకుంటే రాబోయే రోజుల్లో మీరు సంతోషంగా ఉండవచ్చు. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశివారు జనవరి 2026లో మిశ్రమ ఫలితాలను చూస్తారు. మీ అధిపతి కుజుడు వేడి గ్రహం కాబట్టి శరీర ఉష్ణోగ్రత పెరగవచ్చు. దీనివల్ల పిత్త సమస్యలు లేదా రక్తపోటు సమస్యలు రావచ్చు. అందువల్ల మీరు ఎక్కువ నీరు త్రాగడం మరియు చల్లని ఆహారాలు తినడం చాలా ముఖ్యం. వృశ్చిక రాశివారు జననేంద్రియాలను సూచిస్తారు కాబట్టి మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు లేదా దానికి సంబంధించిన చిన్న సమస్యలు వచ్చే అవకాశముంది. పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. మానసికంగా వృశ్చిక రాశివారు చాలా లోటుగా ఆలోచిస్తారు. ఇది మానసిక ఒత్తిడి లేదా నిద్రలేమికి కారణమవుతుంది. దీనికి ఉత్తమ పరిష్కారం ధ్యానం మరియు ప్రాణాయామం. ఉదయం నడక మీ మనస్సును తాజాగా ఉంచుకోవడానికి సహాయపడుతుంది. ఈ నెలలో రోడ్డు దాటేటప్పుడు లేదా వాహనం నడుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చిన్న గాయాలు అయ్యే అవకాశముంది. అథ్లెట్లు ఆడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వృద్ధుల ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ వారి మందులలో ఎటువంటి మార్పులు ఉండకూడదు. పిల్లల ఆరోగ్యంపై కూడా మీరు కొంత శ్రద్ధ వహించాల్సి రావచ్చు. బయటి ఆహారాన్ని నివారించడం మరియు ఇంట్లో తయారు చేసిన సాత్విక ఆహారాన్ని తినడం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జనవరి 2026 విద్యార్థులకు కీలకమైన మరియు ఫలవంతమైన నెల. ఈ నెలలో వృశ్చిక రాశి విద్యార్థులలో ఏకాగ్రత మరియు లోతైన అభ్యాసం ఎక్కువగా ఉంటుంది. పరిశోధన, వైద్యం మరియు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ఇది అద్భుతమైన సమయం. మీరు మీ ప్రాజెక్టులు మరియు ప్రాక్టికల్ పరీక్షలలో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు తమ పూర్తి దృష్టిని చదువులపైనే కేంద్రీకరించాలి. పరాక్రమ స్థానంలో ఉన్న సూర్యుడు మీకు పోటీ స్ఫూర్తిని ఇస్తాడు. కాబట్టి మీరు ఇతరుల కన్నా ఎక్కువ మార్కులు సాధించడానికి ప్రయత్నిస్తారు. కానీ స్నేహితులతో అధిక అనుబంధం లేదా ప్రేమ వ్యవహారాలు మీ చదువులకు ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి ప్రాధాన్యతలను సరిగ్గా సెట్ చేసుకోవడం ముఖ్యం. విదేశాలలో చదువుకోవాలనుకునే విద్యార్థులు అడ్మిషన్ పొందే అవకాశముంది. మీరు స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకుంటే అది ఆమోదించబడవచ్చు. గణితం మరియు సైన్స్ సబ్జెక్టులలో మీరు కొంచెం కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. మీకు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మద్దతు లభిస్తుంది మరియు మీరు వారి సలహాలను పాటిస్తే విజయం ఖాయం. పరీక్షా ఆందోళనను అధిగమించడానికి యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. జనవరి 2026లో వృశ్చిక రాశివారి ప్రేమ మరియు కుటుంబ జీవితం భావోద్వేగాల వరదలా ఉంటుంది. మీ రాశి స్వభావం రహస్యంగా మరియు తీవ్రంగా ఉంటుంది కాబట్టి మీరు ప్రేమ గురించి చాలా గంభీరంగా ఉంటారు.
ఈ నెలలో ప్రేమికుల మధ్య ఆకర్షణ పెరుగుతుంది మరియు సంబంధం బలోపేతమవుతుంది. అయితే వృశ్చిక రాశివారికి ఉన్న ఒక చిన్న లోపమేమిటంటే మితిమీరిన స్వాధీన వైఖరి లేదా అనుమానం. మీరు మీ భాగస్వామిపై అధిక శక్తిని ప్రయోగించడానికి ప్రయత్నిస్తే అది ఆగ్రహానికి దారితీస్తుంది. అందువల్ల ప్రేమను విశ్వసించడం మరియు స్వేచ్ఛ ఇవ్వడం చాలా ముఖ్యం. వివాహితులకు వారి వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు పని ఒత్తిడిని పక్కన పెట్టి మీ భాగస్వామితో సమయం గడుపుతే సంబంధం మధురంగా ఉంటుంది. సూర్యుడు మూడవ ఇంట్లో ఉన్నందున సోదరులు మరియు సోదరీమణులతో సంబంధం బాగుంటుంది మరియు వారి సహకారం బలంగా ఉంటుంది. మీరు దాన్ని పొందుతారు. కానీ మీరు మీ తల్లి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి రావచ్చు. కుటుంబంలో ఆస్తి లేదా ఆర్థిక విషయాలకు సంబంధించి చిన్న చర్చలు జరగవచ్చు. కానీ మీరు వాటిని శాంతియుతంగా పరిష్కరించుకుంటారు. శుభకార్యాలకు లేదా ఇంట్లో శుభవార్త వినడానికి యోగముంది. పిల్లల మొండితనం తల్లిదండ్రులకు కొంత తలనొప్పిని కలిగిస్తుంది. వారిని ప్రేమతో సరిదిద్దాలి. అవివాహితులకు వివాహయోగం ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దలు కలసి రావడానికి ప్రయత్నాలు చేస్తారు. చిట్కాలు: గ్రహాల ఆశీర్వాదం పొందడానికి మరియు ఇబ్బందుల నుండి బయటపడడానికి వృశ్చిక రాశివారు జనవరి నెలలో కొన్ని శక్తివంతమైన నివారణలు చేయాలి. మీ రాశి అంగారక గ్రహం కాబట్టి సుబ్రహ్మణ్య పూజ మీకు కవచం లాంటిది. వీలైతే ఒకసారి సుబ్రహ్మణ్య దర్శనం పొందండి లేదా ఇంట్లో సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి దీపాలు వెలిగించి స్వీట్లు పంచడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. మంగళవారం దేవునికి ఎర్రటి పువ్వులు సమర్పించడం వల్ల ప్రత్యేక ఫలితాలు వస్తాయి. కుజుడు తొగరిబ్యాల్ లేదా బెల్లం దానం చేయడం వల్ల ఇది వృశ్చిక రాశివారికి గొప్ప నివారణ. ఇది రక్త సంబంధిత దోషాలు మరియు రుణాలను తగ్గిస్తుంది. శనిగ్రహ శాంతి కోసం శనివారం నాడు అశ్వత్థ వృక్షం క్రింద నువ్వుల నూనె దీపం వెలిగించడం మంచిది. ఇంట్లో నకారాత్మక శక్తి ఉందని మీకు అనిపిస్తే రాళ్లు కలిపిన నీటితో ఇంటిని తుడిచి సాంబ్రాణి ధూపం వేయండి. జంతువులకు, విశేషంగా కుక్కలకు బిస్కెట్లు లేదా పాలు తినిపించడం వల్ల అదృష్టం వస్తుంది. ఈ నెలలో ప్రశాంతమైన జీవితం గడపడం మరియు కోపాన్ని తగ్గించడం మీకు అతిపెద్ద పరిష్కారం. దేవుని పట్ల భక్తి మరియు నిజాయితీగల ప్రయత్నాలతో మీరు అన్ని అడ్డంకులను అధిగమించవచ్చు. వృశ్చిక రాశి వారికి జనవరి 2026 ఈ నెలలో మీకు అదృష్టాన్ని తెచ్చే ముఖ్యమైన అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ నెలలో మీకు అత్యంత శుభప్రదమైన రంగులు ఎరుపు, మెరూన్ మరియు కుంకుమ. ఎరుపు రంగు అంగారక గ్రహం యొక్క రంగు కాబట్టి మీరు ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు లేదా శుభకార్యాలు చేసేటప్పుడు ఈ రంగు దుస్తులు ధరించడం వల్ల మీ ధైర్యం మరియు తేజస్సు పెరుగుతుంది.
పసుపు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ ఈ నెలలో ముదురు నీలం మరియు నలుపు రంగులను వీలైనంత తక్కువగా ఉపయోగించడం మంచిది. శుభ సంఖ్యల పరంగా 9 మరియు 1 మీ అదృష్ట సంఖ్యలు. మీరు నెలలో 9, 18, 27 లేదా 10, 19, 28 తేదీలలో ఏదైనా ఒక కొత్త పనిని ఆరంభించినా లేదా ఒప్పందాలపై సంతకం చేసినా విజయానికి అధిక అవకాశముంది. మంగళవారం మరియు ఆదివారం వారంలో మీకు అత్యంత శుభప్రదమైన రోజులు. సాహసభరితమైన పని చేయడానికి లేదా భూమి ఒప్పందాలు చేయడానికి మంగళవారం ఉత్తమ రోజు. మీరు ఆదివారం ప్రభుత్వ పనిని చేపడితే మీరు విజయం సాధిస్తారు. దిశల పరంగా ఈ నెలలో వృశ్చిక రాశివారికి దక్షిణ మరియు తూర్పు దిశలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణించేటప్పుడు లేదా దేవుని గదిలో కూర్చుని ప్రార్థిస్తున్నప్పుడు ఈ దిశలకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. అమావాస్య రోజున కొత్త పనులు చెయ్యకుండా మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం మంచిది. ఈ అదృష్ట సంకేతాలను మీ దైనందిన జీవితంలో స్వీకరించడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు గ్రహాల సానుకూల బలాన్ని పొందుతారు. జనవరి 2026 నెలజాతకాన్ని మీరు పరిశీలిస్తే ఈ నెల మీకు ధైర్యం మరియు ఆత్మవిశ్వాసానికి సంకేతం. పాలకుడైన కుజుడి బలం మరియు శక్తి స్థానంలో సూర్యుడి ప్రభావంతో మీరు ఏ సవాళ్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీరు మీ ఉద్యోగంలో పురోగతి మరియు గౌరవాన్ని పొందుతారు మరియు వ్యాపారంలో లాభం ఆశించబడుతుంది. ఆర్థికంగా కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నా చివరికి మీరు గెలుస్తారు. ఆరోగ్యపరంగా మీరు వేడి సంబంధిత సమస్యల గురించి జాగ్రత్తగా ఉంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ జీవితంలో చిన్న చిన్న తేడాలను పక్కన పెడితే మీకు శాంతి ఉంటుంది. విద్యార్థులకు ఇది కష్టపడి పనిచేయవలసిన సమయం, ఇది తగిన ఫలితాలను ఇస్తుంది. మొత్తానికి జనవరి నెల వృశ్చిక రాశివారికి పరివర్తన మార్గాన్ని చూపిస్తుంది మరియు మీరు పనిచేయాలనే మీ సంకల్పం మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. రహస్య శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వారు మీ ధైర్యం ముందు ఓడిపోతారు. 2026 మొదటి నెల మీ జీవితాన్ని నూతన శక్తితో నింపాలి మరియు మీ కలలన్నీ నెరవేరాలి. చూసినందుకు ధన్యవాదాలు. వీక్షకులారా, మీరు మా శివవాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మీరు మా కొత్త వీడియోలను వెంటనే చూడవచ్చు.